ఓం నమో నారాయణాయ. నమస్కారం. మార్గశిర మాసం కథాస్రవంతిలో నేటి 20వ రోజుకు స్వాగతం. నిన్నటి కథలో శివుడి ధనస్సు విరిచి మదించిన ఏనుగును సంహరించిన కృష్ణుడు బలరాముడు ఎలా మలయుద్ధ రంగంలోకి ప్రవేశించారో తెలుసుకున్నాం. కృష్ణుడు బలరాముడు రంగంలోకి అడుగు పెట్టగానే వారెవరికి ఎలా కనిపించారంటే, కంసుడికి వారు మృత్యువులా కనిపించారు, మల్లయోధులకు వజ్రంలా కనిపించారు, సాధారణ ప్రజలకు వారు దివ్య పురుషులుగా కనిపించారు, స్త్రీలకు వారు అత్యంత సుందరమైన యువకులుగా కనిపించారు. కంసుడు వెంటనే తన అత్యంత శక్తివంతులైన మల్లయోధులు చాణూరుడు మరియు ముష్టికుడిని రంగంలోకి పంపాడు. ఈ ఇద్దరు వజ్ర శరీరం గల రాక్షసులు. కృష్ణుడు బలరాముడు చిన్న పిల్లలని తెలిసినా వారికి సమానంగా లేని ఈ యుద్ధాన్ని చూడటానికి ప్రేక్షకులు నిరసించారు. కానీ కంసుడు పట్టించుకోలేదు. యుద్ధం మొదలైంది. కృష్ణుడు చాణూరుడితో, బలరాముడు ముష్టికుడితో పోరాడటం మొదలుపెట్టారు. మల్లయోధులు ఇద్దరూ తమ వజ్రదేహంతో కృష్ణ బలరాములపై బలంగా దాడి చేశారు. కానీ కృష్ణుడు బలరాముడు కేవలం ఆటలాడుతున్నట్లుగా వారిని సులభంగా ఎదుర్కొన్నారు. కృష్ణుడు చాణూరుడిని గిరిగిరా తిప్పి బలంగా నేలపై కొట్టాడు. చాణూరుడు వెంటనే ప్రాణాలు కోల్పోయాడు. బలరాముడు ముష్టికుడిని తన పిడికిలితో బలంగా కొట్టగా ముష్టికుడు కూడా రంగంలోనే కూలిపోయి మరణించాడు. ఆ తర్వాత కృష్ణ బలరాములు కంసుడి అనుచరులైన ఇతర మల్లయోధులను, సైనికులను కూడా సులభంగా సంహరించారు. ఈ అద్భుత పోరాటం చూసిన కంసుడు భయపడి వెంటనే కృష్ణ బలరాములను చంపమని తన సైనికులకు ఆజ్ఞాపించాడు. కృష్ణుడు ఇక ఆలస్యం చేయకుండా తన ఉగ్ర రూపంతో కంసుడు కూర్చున్న సింహాసనం పైకి దూకి కంసుడిని జుట్టు పట్టుకొని లాగి కింద పడవేశాడు. వెంటనే కృష్ణుడు కంసుడి ఛాతీపై కూర్చుని అతడిని సంహరించాడు. కంసుడి సంహారం తర్వాత మధురకు రాజుగా ఎవరు పట్టాభిషేకం చేశారు? కృష్ణుడు తన తల్లిదండ్రులైన దేవకి వసుదేవులను ఎలా కలుసుకున్నాడు? ఆ భక్తి భరితమైన ఘట్టం గురించి రేపటి 21వ రోజు కథలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.